నన్ను 4 సంవత్సరాల 1 నెల నాకు చైర్మన్ పదవి బాధ్యత అప్పజెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. అలాగే ఇన్ని రోజులు నాకు సపోర్ట్గా ఉన్న కౌన్సిలర్లకి, సపోర్ట్ లేని కౌన్సిలర్లకు కూడా నా ధన్యవాదాలు. విలేకరు సోదరులకి కూడా నా ధన్యవాదాలు. ఆఫీసు అధికారులకు, అటెండర్లకు, అందరికీ, మున్సిపల్ ఆఫీసులో అందరికీ నా ధన్యవాదాలు. అలాగే వాటర్ హౌస్ వాళ్ళకి, శానిటేషన్ వాళ్ళకి, వర్కర్లతో సహా మరి ఎలక్ట్రానిక్ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. ఇన్ని రోజులు నన్ను చైర్మన్గా ఆదరించిన ఆదోని పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. మా మీకు ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యే వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. వాళ్ళకు ఎప్పుడు నన్ను అండగానే ఉంటానని తెలుపుకుంటున్నా.
అంటే మీరు పార్టీ మారబోతున్నారు, బీజేపీలో చేరుతున్నారని కొన్ని అక్కడక్కడ చర్చ నడుస్తుంది, మరి నిజమేనా?
పార్టీలో మారను, వేరే పార్టీ మారను, వైసీపీలోనే కొనసాగుతాను. కౌన్సిలర్ ఇప్పుడు చైర్మన్గా దిగినాను, కౌన్సిలర్గా కొనసాగుతాను.
అంటే వాళ్ళు విప్ జారీ చేసినారు కదా, మీరు ఆ అవకాశాన్ని వదులుకున్నారు కాబట్టి మీరు అనర్హులయ్యే అవకాశం కూడా ఉంది కౌన్సిలర్గా. మరి అప్పుడు ఏం చేస్తారు?
చూద్దాం ఏమన్నా కానీ. ఇప్పుడు కౌన్సిలర్గా అయితే ఇట్లా ఉంటాను, అట్లా కూడా ఉండద్దు తీసేసామంటే అది కూడా ఓకే.
మరి ఏమైనా వేరే పార్టీలో చేరి లేదంటే స్వతంత్రంగా ఏమైనా మళ్ళీ పోటీ చేసే అవకాశం రాబోయే ఎన్నికల్లో?
అందరికీ అప్పుడు కదా కాలం ఎట్లా నిర్ణయిస్తుందో చూద్దాం, అంతే. అంతకు మించి వేరేదే. ఇప్పటికైతే ఈ పార్టీలో నుండి ఎక్కడ పోను నేను. ఇదే పార్టీలోనే కొనసాగుతాను.
ఎన్నిక
నిన్న రాకపోవడం కారణం ఏంటక్క? నిన్న మీటింగ్ కాలేదా నీకు?
దానికి కోరం ఉన్నారు కదా, ఇంకా నేను వచ్చి ఏం చేయలేను, నేను ఒక్కదాన్ని ఉన్నారు కదా వాళ్ళకి, అందరూ ఉన్నారు, నేను ఒకటి.
మరి మీ మీదే బల పరీక్ష కదా, మీరే రాలే కదా.
ఇంకా బలపరిచయం వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే, ఆడ ఇంకేముండదు చెప్పు, వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే.
మీ పార్టీ నాయకులు మీ పక్షాన నిలబడకపోయినా స్వయంగా ఎమ్మెల్యే గారు మీ గురించి గొప్పగా చెప్పడంలో ఆంతర్యం ఏమి? అంటే మీ భర్తను చూసుకుని చెప్పినారా, లేకపోతే మీరు ఏమైనా బీజేపీ పార్టీలో చేస్తారనే ఉద్దేశంతో మీకు సపోర్ట్ చేసినారు?
ఎవరు?
ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టినారు, చెప్పినారు.
ఎమ్మెల్యే.
అది మనకు తెలియదు, ఆయన అడగాల మీరు, ఆయన అడగాల మనకు.